రైట్, breaking news చూస్తున్నాం. భాగ్యనగరంలో వినాయక నిమజ్జనాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జనం కోసం గణనాథులు బారులు తీరాయి. నిన్న ఉదయం వినాయక నిమజ్జనాలు ప్రారంభమయ్యాయి. ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం తర్వాత నిమజ్జన ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. నిన్న సాయంత్రం వర్షం కారణంగా నిమజ్జన ప్రక్రియ కాస్త నెమ్మదించింది. వర్షంలోనూ శోభాయాత్ర కొనసాగింది. ఎన్టీఆర్ మార్గ్ అప్పర్ ట్యాంక్ బండ్పై నిమజ్జనం కోసం గణపతులు క్యూలో ఉన్నాయి. నిమజ్జనం పూర్తి కావడానికి మధ్యాహ్నం వరకు సమయం పట్టే అవకాశం ఉంది. రాత్రి 1 గంటకు చార్మినార్లో వినాయక నిమజ్జన శోభాయాత్ర ముగిసింది. పాత బస్తీలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా శోభాయాత్ర ప్రశాంతంగా ముగిసింది. హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అర్ధరాత్రి 2 గంటలకు నిమజ్జన ప్రక్రియను పరిశీలించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కౌండిన్య అందిస్తారు. కౌండిన్య,
హైదరాబాద్ గణేష్ నిమజ్జనం కొనసాగుతుంది. నిన్న ఉదయం ప్రారంభమైన గణేష్ నిమజ్జనం ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. దాదాపు ఈసారి 1,20,000 పైగా కూడా గణేష్ విగ్రహాలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఈసారి హైకోర్టు కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం మట్టి విగ్రహాలను మాత్రమే చెరువులు అదేవిధంగా హుస్సేన్ సాగర్ నిమజ్జనం చేయాలని కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగానే ఇటు పోలీస్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇతర ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా ఏర్పాటు చేసిన విగ్రహాలను కృత్రిమ కోనేరులో నిమజ్జనం చేసేటట్టు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరోవైపు చూసుకుంటే దాదాపు ఈసారి 30 to 40% మాత్రమే గణేష్ విగ్రహాలు ఇటు చెరువులో అదేవిధంగా హుస్సేన్ సాగర్ లో పడే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే నిన్న ఉదయం ప్రారంభమైన హైదరాబాద్ గణేష్ నిమజ్జనం ఆ మధ్యాహ్నం 1:30 గంటల వరకు కూడా పూర్తవ్వడం జరిగింది. అదేవిధంగా బాలాపూర్ కూడా సాయంత్రం 5 గంటల వరకే నిమజ్జనం అవడం జరిగింది. అయితే ప్రపంచ ప్రసిద్ధి పొందిన హైదరాబాద్ గణేష్ చూడడానికి కూడా లక్షల సంఖ్యలో కూడా భక్తులు బారులు తిరగడం జరిగింది. దాదాపు ఈసారి గణేష్ నిమజ్జనం చూడడానికి 3 నుంచి 4 లక్షల మంది భక్తులు వచ్చినట్టు కూడా అధికారులు ఇప్పటికే అంచనా వేయడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే బాలాపూర్ లడ్డు ఈసారి 27 లక్షలకు కూడా పలకడం జరిగింది. దయానంద రెడ్డి అనే భక్తుడు కూడా 27 లక్షలకు బాలాపూర్ లడ్డును కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ప్రతిసారి బాలాపూర్ లడ్డు రికార్డ్ స్థాయిలో పాట పాడితే ఈసారి మాత్రం దాన్ని రికార్డు బ్రేక్ చేస్తూ కూడా జాంగీర్పల్లి వినాయకుడు 1,20,00,000 వేసించి కూడా లడ్డూని వేలపాట వేయడం పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే నిన్న రాత్రి నుండి కూడా నిన్న మధ్యాహ్నం నుండి కూడా కొనసాగుతుంది. అయితే ఈరోజు సాయంత్రం వరకు కూడా గణేష నిమజ్జనం కూడా కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే నిన్న సాయంత్రం వర్షం పడి రాత్రి కూడా వర్షం పడి కొంచెం సేపు ఇబ్బంది కలిగినా ఇప్పుడైతే ప్రజెంట్ ఎలాంటి వాతావరణ పరిస్థితి అనుకూలంగా ఉంది. కాకపోతే ఈ రోజు కూడా వర్షం పడే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే గణేష్ నిమజ్జనం కోసం దాదాపు నగర వ్యాప్తంగా కూడా దాదాపు 40,000 మంది పోలీసులు కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇప్పటికే సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి దాదాపు 10,000 మందిలో కూడా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి కంట్రోల్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అయితే గణేష్ నిమజ్జనంలో అపశృతి చోటు చేసుకున్నట్టు కూడా మనం చెప్పొచ్చు.
ఇప్పటికే ఇద్దరు బాలులు కూడా చనిపోయినట్టు మనకు తెలుస్తుంది. నిమజ్జనం అపశృతి చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు లారీ కింద పడి ఇద్దరు కలిసి చనిపోయారు. సంజీవయ్య పార్క్ దగ్గర బాలుడు ప్రదీప్ కుమార్ కూడా మృతి చెందారు. అదేవిధంగా సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ తరఫున నిమజ్జనానికి వచ్చిన కిషన్ బాబు చెందిన ప్రణీత్ బషీర్బాగ్ సాగర్ దగ్గర కూడా లారీ కింద పడి చనిపోవడం జరిగింది. దీంతో అపశృతి కూడా చోటు చేసుకుని చెప్పొచ్చు. అయితే ఇంత మంచిగా సాఫీగా జరుగుతున్న క్రమంలో ఇప్పటికీ ఇద్దరు చనిపోయి కొంచెం విషాదం అయితే చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే హ్యాపీ దగ్గర కూడా చర్మ సోదరులు కూడా తక్కువ ఆగిపోయి చాలాసేపు కూడా మొరాయించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. దాంతో ఒక గంట సేపు కూడా వాహనాలన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవరాల్ గా చూసుకుంటే గణేష్ నిమజ్జనం అయితే ప్రజెంట్ కొనసాగుతుంది. సాయంత్రం 6-7 గంటల వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది.
Right, thank you Kaundinya.